ఇది ఇన్స్క్రిప్షన్ అంటారు. 1617 సంవత్సరాల కాలం నాటిది. ఆదిల్ షా సామ్రాజ్యానికి సంబంధించినటువంటి ఇన్స్క్రిప్షన్ ఇది ఆదిల్ షాకి. మన తెలంగాణలో వచ్చేసి కుతుబ్ షాహీలు, అసఫ్ జాహీలు పరిపాలన కాలం నాటికి సంబంధించినటువంటి ఇన్స్క్రిప్షన్ ఇది. పర్షియన్ మరియు అరబిక్ స్టైల్లో ఉంది. ఆదిల్ షా సామ్రాజ్యం ఇది. ఆదిల్ షా ఇబ్రహీం. బహమనీ కాలానికి సంబంధించినటువంటి ఇన్స్క్రిప్షన్ ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ శాసనాలు అంటారు. ఇవి చూసారా, ఉప్పెత్తుగా ఉన్నాయి. అంటే బ్రెయినీ లిపిలు వాళ్ళు ఎలాగైతే చదువుతారో ఆ రకంగా శిలా శాసనాలను చెక్కి ఉంచారు ఇక్కడ. ఇది పర్షియన్ మరియు అరబిక్ లిపిలో సంబంధించినటువంటి ఇది బహమనీ కుతుబ్ షాహీ రాజ్యాలకు సంబంధించినటువంటి యొక్క ఇన్స్క్రిప్షన్స్, శిలా శాసనాలు అంటారు వీటిని. వీటి ద్వారానే రాజులు వాళ్ళ యొక్క ప్రజలకు తమ యొక్క చట్టాలను, శాసనాలను తెలియపరిచేవారు. ఇటువంటి గ్రానైట్ రాయి పైన వాళ్ళు శిలా శాసనాలను చెక్కి ప్రజలకు తెలియచేసేవారు.